జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో 2 రోజుల ఓరియంటేషన్ కోర్సు ద్వారా పారాలీగల్ వాలంటీర్లు విధులు, బాధ్యతలపై అవగాహన కల్పించడం జరుగుతోందని ఇన్ఛార్జ్ జిల్లా ప్రధాన న్యాయమూర్తి మరియు ఫ్యామిలీ కోర్టు న్యాయమూర్తి ఎం మాధురి పేర్కొన్నారు. శుక్రవారం తూర్పుగోదావరి జిల్లా కోర్టు ఆవరణలో జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో పారాలీగల్ వాలంటీర్లకు 2 రోజుల పాటు ఓరియంటేషన్ కోర్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఇన్ఛార్జ్ జిల్లా ప్రధాన న్యాయమూర్తి మరియు ఫ్యామిలీ కోర్టు న్యాయమూర్తి శ్రీమతి ఎం మాధురి ప్రసంగిస్తూ, భారత న్యాయ సేవాధికార సంస్థ మార్గదర్శకాల మేరకు పారాలీగల్ వాలంటీర్లు ఉచిత న్యాయం, లోక్ అదాలత్లు, లీగల్ అవేర్నెస్ క్యాంపులు, ఉచిత న్యాయ సలహా వంటి సేవలు అందించడంలో కీలక పాత్ర పోషిస్తున్నారని తెలిపారు. పెరిఫెరల్ ప్రాంతాలలో, ముఖ్యంగా అల్లూరి సీతారామరాజు వంటి మారుమూల ప్రాంతాలలో కనీసం రవాణా సదుపాయాలు లేక ప్రజలు న్యాయ సహాయం పొందడంలో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారన్నారు. ఈ సందర్భంగా జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి శ్రీమతి ఎన్ శ్రీలక్ష్మి మాట్లాడుతూ, పారాలీగల్ వాలంటీర్లకు న్యాయ వ్యవస్థ, వారి పాత్ర, బాధ్యతపై సమగ్రమైన అవగాహన కల్పించనున్నారు. ఈ శిక్షణ కార్యక్రమంలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా పరిధిలోని సుమారు 100 మంది పారాలీగల్ వాలంటీర్లు పాల్గొన్నారు.
అసలు మొత్తం ఇండియాలోనే మీ అందరికీ మన లీగల్ సర్వీసెస్ అథారిటీస్ యాక్ట్ తెలుసు కదా, దాని ప్రకారము మూడు బాధ్యతలు ఉన్నాయి. న్యాయం, అందుబాటులో న్యాయం. దానికోసం మనం లోక్ అదాలత్లు కండక్ట్ చేస్తాం, లీగల్ అవేర్నెస్ క్యాంప్స్ కండక్ట్ చేస్తాం, ఫ్రీ లీగల్ ఎయిడ్ అవసరం ఉన్న వాళ్ళకి, నీడీ పీపుల్కి ఇస్తాము. కోర్టులు ఎక్కడో హెడ్ క్వార్టర్స్లో ఉంటాయి, అడ్వకేట్స్ హెడ్ క్వార్టర్స్లో ఉంటారు. అవసరమైన వాళ్ళు మీకు ఇంకా ఇక్కడ మనకి పర్వాలేదు, కానీ మీరు అల్లూరి సీతారామరాజు జిల్లాకి వెళితే అక్కడ నడవడానికి కూడా వాళ్ళకి సరైన దారులు ఉండవు, బస్సులు ఉండవు, ఏమీ ఉండవు. అలాంటి వాళ్ళు న్యాయం కోసం అక్కడి నుంచి ఇక్కడికి రావాలి అని అంటే మనకి న్యాయం లేకపోయినా పర్వాలేదు, వెళ్ళడం ఎందుకులే అని నిర్లిప్తతోటి వస్తుంది. సో ఇవన్నీ అవాయిడ్ చేయడానికి యాక్చువల్గా ఇండియాలోనే మొట్టమొదటిసారిగా మన ఆంధ్రప్రదేశ్ లీగల్ సర్వీసెస్ అథారిటీ వాళ్ళు, అంటే ఆంధ్రప్రదేశ్ న్యాయ సేవాధికార సంస్థ వాళ్ళు ఎప్పుడో ఫస్ట్ ఈ పారా లీగల్ వాలంటీర్ సిస్టమ్ అనేది మనమే ఇంట్రడ్యూస్ చేసాం. దానికి చాలా గర్వపడుతున్నాను నేను. ఆ తరువాత ఈ సిస్టమ్ సక్సెస్ చూసిన తర్వాత జాతీయ న్యాయ సేవాధికార సంస్థ అంటే నేషనల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ వాళ్ళు కూడా ఈ సిస్టమ్ బాగుందని దీన్ని త్రూ అవుట్ ఇండియా అడాప్ట్ చేసుకోమని అన్నారు. కాబట్టి మన అందరం ఆంధ్రప్రదేశ్కి చెందిన వాళ్ళం అయినందుకు మనం గర్వపడదామండి. అయితే మీరు ఒక్కటి మర్చిపోకూడదు, పారాలీగల్ వాలంటీర్స్ అంటే మనకు అధికారం కాదు. ఫర్ that matter judge అంటే కూడా అధికారం కాదు, ఇది అది ఒక బాధ్యత. మనము ఒక కమిట్మెంట్ తీసుకుంటున్నాం. మనం ఒకటి మర్చిపోకూడదండి, పారాలీగల్ వాలంటీర్స్ పోలీసుల మీదో అయితే రెవెన్యూ ఆఫీషియల్స్ మీదో ఇంకొక అధికారుల మీదో మనం సూపర్వైజ్ చేయడానికి లేము. అవసరమైన ప్రజలకి ఇప్పుడు మీకు వీళ్ళందరూ వస్తారు రేపొద్దున రిసోర్స్ పర్సన్స్.
ఒక స్కీమ్స్ ఉంటాయి. ఆ స్కీమ్స్ ఎవరికైతే చేరాలో వాళ్ళకి అసలు స్కీమ్ ఉందని కానీ, ఒకవేళ ఉందని తెలిసినా దాన్ని ఎలా అప్రోచ్ అవ్వాలో తెలియదు అనుకోండి, ఏం ఉపయోగం? సో ఉన్నాయి. అదేవిధంగా గవర్నమెంట్ కూడా మనకి వివిధ అణగారిన వర్గాల వారికి విధమైనటువంటి సాంఘిక సంక్షేమ పథకాలను ప్రవేశపెడుతూ ఉంటుంది. కానీ అవి అందవలసిన వాళ్ళకి అందలేదనుకోండి, ఏమిటి ఉపయోగం? కాబట్టి అలాంటి వాళ్ళు ఎవరైనా, మనం ఇందాక చెప్పినట్టు మనం క్లినిక్స్ ఓపెన్ చేసాం, ప్రతి ఊళ్ళోనే క్లినిక్స్ ఉన్నాయి. ఆ క్లినిక్లో మీరు వాళ్ళకి చెప్పచ్చు. వాళ్ళు ఏంటంటే మీరు you are the bridge అన్నమాట. ఈ అధికారులకి అవసరమైన పబ్లిక్కి మధ్య వారధులు లాంటి వారు, అంతేగాని మన అధికారులం కాదు, అది మర్చిపోకూడదు.